మెదక్ జిల్లా తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో 640 మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల ఆవరణ శుభ్రం లేకపోవడం, విద్యార్థుల హాస్టల్ వసతి, క్లాస్ రూమ్లు, గదులు ఒకే రూమ్లో ఉండడంతో అధికారులను పిలిపించి మాట్లాడారు. RDO Jayachandra Reddy, municipal commissioner Khaja Moinuddin, tahsildar విజయలక్ష్మిలను పిలిపించి స్కూల్ సమస్యలపై ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు.
ఉన్నారు. ఏం లేదు, నేను ఇక్కడ వస్తూ వస్తూ తూప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో ఆగినాను. వారు Chief Minister represented for 10 years this area school. Nothing development happened. School additional class రూమ్లే కావాలి, క్లాస్ రూమ్లే లేవు వీళ్ళకు.